Welcome to tarot divine messages. Dear viewers, బయట వాళ్ళు మీ విషయంలో, మీ ఇంటి వాళ్ళ విషయంలో దారులు వెతుకుతున్నారంటండి. ఎందుకు, ఏం చేద్దామని, అసలు ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో మీ జీవితాన్ని తలకిందులు చేయాలని చెప్పి కొంతమంది నెగిటివ్ ఎనర్జీ చేస్తున్నారంట. సో ఎవరు వాళ్ళు, ఏం జరుగుతుంది ఆ విషయంలో, ఏం చేద్దామని చేస్తున్నారు, ఏం జరుగుతుంది అనేది ఫ్యూచర్ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, ఎవరైతే బయట వాళ్ళు ఉన్నారో దారులు వెతుకుతున్నారంట, దేని గురించి ప్లీజ్ చెప్పండి ఏంజిల్స్. దారులు దేని గురించి వెతుకుతున్నారు? బాధ పెట్టాలి, ఎలాగైనా సరే డబ్బులు ఖర్చు పెట్టుకునేలా చేయాలి, ఉన్న దగ్గర నుంచి తలదించుకొని వెళ్ళిపోయేలా చేయాలి, ఏమీ చేయలేని పరిస్థితుల్లో దిగాలుగా బాధపడుతూ ఏడుస్తూ వెళ్ళిపోవాలి, ఉన్నట్టుండి మనుషులు మాత్రమే, ఏది తీసుకెళ్లకుండా ఆ విధంగా వెళ్ళిపోవాలి అని చెప్పి అనుకున్నారంటండి. సో ఎవరైతే ఒక పర్సన్ ఉన్నారో వాళ్ళకి మీ ఇంట్లో వాళ్ళు ఎవరైతే సహాయం చేస్తున్నారో వాళ్ళు నిలబడలేని పరిస్థితుల్లో వాళ్ళకి వాళ్ళని తీసుకెళ్ళిపోవాలి అని అనుకున్నారంట. సో ఇప్పుడు వరకు వాళ్ళు ఎవరైతే బయట వాళ్ళు మీ వాళ్ళని మీ మీదకి గొడవకు పంపడానికి అయితే మాట్లాడుతున్నారో వాళ్ళే మీ వాళ్ళని కనీసం వాళ్ళ కాళ్ళ మీద కూడా వాళ్ళు నిలబడకుండా చేసేయాలి. ఒక రకంగా కాలికి దెబ్బ తగలడం సంథింగ్, ఓకేనా? సో నిలబడకుండా అయితే చేసేయాలి, ఉన్నట్టుండి ఉన్న ప్లేస్ నుంచి వెళ్ళిపోయేలా చేసేయాలి. బాధతో డబ్బు చేతిలో డబ్బులు లేకుండా, జీవితం మీద హోప్ లేకుండా వెళ్ళిపోయేలాగా, స్టక్ అయ్యేలాగా చేయాలి అని ఎవరైతే అనుకుంటున్నారో, హోమే లేకుండా చేయాలని ఎవరైతే అనుకుంటున్నారో దానికి దారులు వెతుకుతున్నారంట, ఎలా చేయాలి అని. ది ఈ విషయంలో మీ ఇంట్లో వాళ్ళని ముగ్గురిని ఇబ్బంది పెట్టాలి, స్టక్ అయిపోయేలా చేయాలి, వెన్నుపోటు వేయాలి అని అనుకుంటున్నారంట. హోమ్ is a significant అండి, అవకాశం లేదు. ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో అవకాశంగా తీసుకో తీసుకోవడానికి ముగ్గురు విషయంలో వెన్నుపోటు వేయడానికి ఎవరికీ అవకాశం లేదండి. అండ్ ఇంకో ఇద్దరు అంటారా, వారు వారు ఆల్రెడీ వాళ్ళు వాళ్ళ కర్మలోనే ఉన్నారు. అండ్ వాళ్ళ కర్మ అనేది మీరిపోతే వాళ్ళు దొరికిపోతారు. సో మీ ఇంట్లో ముగ్గురు జోలికైతే ఎవరు రాలేరండి. వెన్నుపోటు వేయడానికి అసలు అవకాశమే లేదు, ఆపడానికి ఛాన్సే లేదు, అసలు మొదలే లేదు, ఓకేనా? మిమ్మల్ని ఆపడానికి, బాధ పెట్టడానికి, కనిపించకుండా చేయడానికి అసలు మొదలు లేదు. అంటే మీరు మీ ముందు ఏం జరుగుతుందో మీకు చూడలేని పరిస్థితి, మీకు కనిపించలేని పరిస్థితి, లేదా మీరు అప్పుడు ఆ టైంలో అక్కడ కాకుండా వేరే దగ్గర ఉంటారు, ఇంకో రూమ్లో ఉంటారు, లేదా కిచెన్లో ఉంటారు, హాల్లో ఉంటారు. సో ఈ విధంగా మీకు కనిపించకుండా ఏదైతే చేయాలనుకుంటున్నారో దానికి అవకాశం లేదు, ఓకేనా? అండ్ ఎస్, ప్రయాణాలలో ముందుకు వెళ్లకుండా చేయాలని ఒక పర్సన్ అయితే అనుకుంటున్నారంటండి. క్లియర్గా ప్రయాణాలలో ముందుకు వెళ్ళకూడదు, ప్రయాణాలలో గౌరవం లేకుండా చేయాలి. అండ్ ప్రయాణాలలో ఏదైతే ప్రయాణం చేస్తున్నారో ప్రయాణాన్ని అవకాశంగా తీసుకొని వెన్నుపోటు వేయడానికి ఛాన్స్ లేదు.
ఛాన్స్ లేదండి. ఎస్, వేరే వాళ్ళు ఆఫర్ ఇస్తున్నారంటే ఒక యంగ్ పర్సన్ ప్రయాణాల్లో అవకాశంగా తీసుకోవడానికి అవకాశమే లేదు. క్లియర్గా గొడవ పట్ట గొడవ పడడానికి వారికి ఛాన్సే లేదు. అండ్ ఒకరికి కనిపించకుండా ఇద్దరికి వెన్నుపోటు వేయాలి అనుకుంటున్నారంట. ఇద్దరండి, హోమ్లో ఇద్దరు నెగిటివ్ ఎనర్జీస్ చేసి పెట్టుబడి లాభాలు రా రాకుండా చేయాలి, గుడ్ న్యూస్ లేకుండా చేయాలి, టవర్ మూమెంట్ వచ్చేలా చేయాలి. చేయలేరు టవర్ మూమెంట్ వచ్చేలాగా, మీ ఎనర్జీలో లేదండి అసలు. ప్రయాణాలలో ఇబ్బంది పడడం అనేదే లేదు. అండ్ ప్రయాణాలలో మీకు పెట్టుబడి లాభాలు రాకుండా చేయాలి అని చెప్పి వాళ్ళు వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారు తప్ప మీ డబ్బులు వృధాగా ఖర్చు పెట్టించలేరు. పరువు తీయడానికి ఏ రకంగా కూడా అవకాశం లేదండి. అండ్ ఎస్, మీరు చేస్తున్న పనిలో నిలబడకూడదు, కొత్తగా ఏమీ సాధించకూడదు అని అనుకుంటున్నారంట. ఎవరైతే మీ విషయంలో మీ ఫ్యామిలీలో ఇద్దరుకి అన్యాయం చేయాలని అనుకుంటున్నారో, పరువు తీయాలి అని అనుకుంటున్నారో, వెన్నుపోటు వేయాలి అని చెప్పి ఒక పర్సన్ అయితే అనుకుంటున్నారంట, వారికి ఏ రకంగా కూడా ఛాన్స్ లేదండి. వెన్నుపోటు వేయడానికి అసలు ఛాన్సే లేదు. వెన్నుపోటు వేయలేరు, క్లియర్గా వెన్నుపోటు వేయలేరండి. క్రియేట్ చేయాలి అని అనుకుంటున్నారంట. యంగ్ పర్సన్ ఎవరు ఏం చేయాలి? డబ్బులు పోగొట్టుకున్నారు. కన్ఫర్మేషన్, హోమ్లో ముగ్గురిని తలకిందులు చేయాలని ఈ పర్సన్ అనుకుంటున్నారంట. సెవెన్ మెంబర్స్లో ఒక person, home person, young person. ఓకేనా? క్లియర్గా డబ్బులు పోగొట్టుకుంటారండి. ఈ పర్సన్ క్లియర్గా డబ్బులు పోగొట్టుకుంటారు. ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరండి. హార్ట్ బ్రేక్ చేయడానికి అసలు ఛాన్సే లేదు మీ విషయంలో. Yes, confirmation angel, yes, double confirmation, congratulations. మీ విషయంలో హార్ట్ బ్రేక్ చేయడానికి ఛాన్స్ లేదు. మీ వాళ్ళ విషయంలో హార్ట్ బ్రేక్ చేయడానికి ఛాన్స్ లేదు. క్లియర్గా కమ్యూనికేట్ చేసుకోండి. ఎవరితో అయితే మీరు మాట్లాడుతున్నారో, లీగల్ మ్యాటర్స్ కావచ్చు, పేపర్ వర్క్ కావచ్చు, అండ్ అగ్రిమెంట్స్ కావచ్చు, ల్యాండ్స్, మనీ, ఏదైనా డిపాజిట్ ఏదైనా సరే క్లియర్గా మాట్లాడుకోండి ఈ టైంలో. ఓకేనా? వాళ్ళకు మాట మార్చే అవకాశం ఉంది అని అన్నారని, లేదా అనిపించి మీరే అన్నారని ఏదో ఉత్తర సాక్ష్యాలు కావచ్చు, దొంగ సాక్ష్యాలు కావచ్చు, అండ్ మీకు అగైనెస్ట్గా క్రియేట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. గేట్, ఓకేనా? Gate is a significant entry, ఎంట్రీస్లో significant entries, మీరు ఎంట్రీ ఎంటర్ ఎంటర్ అయ్యే దగ్గర, ఏరియాస్ దగ్గర. ఓకేనా?
క్లియర్గా మాట్లాడుకోండి. అండ్ కాల్ బిగినింగ్లో, ఎంట్రీ టైంలో, అంటే హలో అనగానే వెంటనే గబగబా కంగారులో ఈ విధంగా మీతో మాట అనిపించడానికి చూస్తున్నారంటే అది ఫర్దర్గా లీగల్ మ్యాటర్స్లో వాళ్ళకి ఇన్వాల్వ్ అవుద్ది, లేదా దాన్ని లీగల్ మ్యాటర్స్లోకి తీసుకోవచ్చని. సో మీరు ఏదైతే మాట్లాడుతున్నారో వన్ ఆలోచించి నిదానంగా మాట్లాడినా పర్లేదు, ఒక నిమిషం ఆగి మాట్లాడండి, ఓకేనా? అండ్ ఎందుకంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళు అవకాశాన్ని క్రియేట్ చేసుకుందాం అనుకుంటున్నారు. ఇక్కడ అవకాశంగా తీసుకోవడానికి అవకాశం లేదు, క్రియేట్ చేసుకోవడానికి ఛాన్స్ లేదు. సో ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలుసు, ఏంజల్ మీకు మెసేజ్ ఇచ్చారు కాబట్టి వాళ్ళు మిమ్మల్ని కమ్యూనికేట్ క్లియర్గా కమ్యూనికేషన్ లేకుండా చేయడానికి చూస్తున్నారు. మీకు ఏదైతే రావాలో దానికి సంబంధించి, ఏదైతే కొనుక్కోవాలో దానికి సంబంధించి, అండ్ హీరింగ్ డేట్స్ గురించి కం క్లియర్గా కమ్యూనికేషన్ లేకుండా చేయాలి. అండ్ మిడిల్ మ్యాన్ ఎవరైతే ఉంటున్నారో జడ్జికి మీకు మధ్యలో మాట్లాడేవారు మీ తరపు లాయర్ అయినా ఎవరైనా సరే కమ్యూనికేషన్ లేకుండా చేయాలి. వార్త మీ దాకా అందకూడదు, వాళ్ళు ఏం చెప్తున్నారో మీకు తెలియకూడదు. సో మార్చేసే అవకాశం ఉంది, ఓకేనా? సో క్లియర్గా చూసుకోండి. ఇయర్ ఫ్రమ్ now ఏంటంటే అసలు వరీ అవ్వాల్సిన అవసరం లేదు, ఓకేనా? అండ్ లీగల్ మ్యాటర్స్లో ఉన్న వాళ్ళు ఏం జరుగుతుంది ఏంటి అంటే ఈ యొక్క ఈ వన్ ఇయర్లో అయితే ఖచ్చితంగా మీరు వర్రీ అవ్వాల్సిన అవసరమే లేదండి. అండ్ ఎవరైతే మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టడం కోసం గొడవ పెట్టుకోవాలని అనుకుంటున్నారో ఎప్పటికీ గొడవ పెట్టుకోలేరు. మీ యొక్క హయ్యెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో కొట్టి పడేశారండి. అండ్ ఎవరైతే క్లియర్గా అనుకుంటున్నారో మీ యొక్క ఇంట్లో వాళ్ళు ఎవరైతే ఉన్నారో పెద్ద పర్సన్ అండి, ఓకేనా, ఏజ్డ్ పర్సన్. సో వాళ్ళైతే క్లియర్గా గొడవ పెట్టుకోలేరు. వన్ ఇయర్ దాకా ఖచ్చితంగా గొడవ పెట్టుకోలేరు, ఏ రకంగా కూడా సాడ్ చేయలేరు. అండ్ ఎస్, మీరు వరి అవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళందరినీ కూడా నేను నేను మీ దాకా రానివ్వట్లేదు అని చెప్పి క్లియర్గా ఏంజల్ చెప్తున్నారండి. అండ్ అవకాశంగా తీసుకొని మీ ఇంట్లో వాళ్ళని హ్యాపీ మూమెంట్స్ లేకుండా హ్యాపీగా ఉన్నారని చెప్పి సాడ్ చేయాలి అని చెప్పి క్రియేట్ చేయాలి అని నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నందుకు కర్మ అనుభవిస్తారు, క్లియర్గా కర్మ అనుభవిస్తారు అని ఏంజల్స్ చెప్తున్నారండి. మీ లైఫ్లో good news confirm, negative energies చేసి మార్చడానికి దారి లేదు. స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ కర్మ అనుభవించేస్తారండి. This is the confirmation. మీ మీద అలాగే మీ వాళ్ళ మీద ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు కర్మ అనుభవించేస్తారు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. And six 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 comment చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.